హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైకుంఠ ఏకాదశి నాడు తిరుపతిలో జరిగిన తొక్కిసలాట మీ అందరికీ తెలుసు. ఆ రోజు 6 మరణించారు. అయితే ఆ మరణాలు కారణంగాని ఆ తొక్కిసలాట కారణంగానే ఒక కుట్ర అనేటువంటిది ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. హరినాథ్ రెడ్డి అనేటువంటి ఒక అధికారి వల్లే ఆ రోజు తొక్కిసలాట జరిగిందని స్వయంగా టీటీడీ బోర్డు చైర్మన్ నాయుడు గారు ప్రకటించారు. ఇదే కాదు, భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతిలో అనేక కుట్రలు తెరలేపుతున్నాడని చెప్పేసి, ఆయన అసలు హిందువే కాదని చెప్పేసి, ఆయనకి భయం భక్తి లేకపోవటం వల్లే ఇలాంటి కుట్రలకి తెరలేపుతున్నాడని చెప్పేసి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉంటుండే నాయుడు గారు ఆరోపించడం జరిగింది. ఈ ఆరోపణల మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకర్రావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి కేంద్రంగా అనేక కుట్రలు తెరలేపుతున్నాడు. ఆయన అసలు హిందువే కాదు, ఆయనకి భయం లేదు, భక్తి లేదు. పైగా గతంలో వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన తొక్కిసలాట ఒక కుట్ర ఫలితంగా జరిగింది. హరినాథ్ రెడ్డి అనేటువంటి ఒక అధికారి దీనికి కారణం అని చెప్పేసి నిన్న నాయుడు గారు ప్రకటించారు. ఎలా చూడాలి ఈ ఆరోపణలని?
నిన్న ఈ గోశాలకు సంబంధించి పశువులు అంటే గోశాలకు సంబంధించి ఆవులు 100 ఆవులు చనిపోయి అని చెప్పని విష ప్రచారాన్ని తెరదీశాడు కరుణాకర్ రెడ్డి గారు. ఆయన గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి పాలక మండలికి చైర్మన్గా 2 పర్యాయాలు చేశాడు, గమనించుకోవాలి. ఇక్కడ చాలా స్పష్టంగా నిన్న బిఆర్ నాయుడు గారు ఏ చూసినా కూడా కమిషన్ లేకుండా అది ఆయన ఏదీ చేయలేదు, ఆయన అసలు హిందువే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ కుమార్తెలకు సంబంధించిన వివాహ వేడుకలను ఒకసారి మీరు పరీక్షించండి, ఆయన్ని కావాలని చెప్పని అన్యమతస్థుడైనటువంటి వ్యక్తిని తీసుకుని వచ్చి నియమించేసి తిరుమల దేవస్థానం యొక్క పవిత్రతను దెబ్బతీయాలని ఒక మతాన్ని ప్రచారం చేయటం కోసం మాత్రమే వినియోగించారనే ఉద్దేశంతో చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించిన తొక్కిసలాటలో వారు చెప్పినట్టు 4-5 వేల మంది గుమ్మిగూడిన సాట అలా చేయటం అనేది నిజంగానే కొంచెం ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే అది కావాలని చేశారని చెప్పని ఇప్పుడు మనకు కొంచెం బలమైన ఆధారాలు కూడా సేకరించినట్టుగా కనపడతా ఉంది వీళ్ళు. ఎందుకంటే అంత తొందరపడి మాట్లాడే వ్యక్తి కాదు బిఆర్ నాయుడు గారు.
అవును,
ఎందుకంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాడు. అలాగే ఒక సామాజిక మాధ్యమాన్ని ఆయన ఈరోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు, ప్రసార మాధ్యమాలని. మరి అలాంటి వ్యక్తి ఆ మాట మాట్లాడారు అంటే బలమైన ఆధారాలు లేకుండా ఎట్టి పరిస్థితులు అయితే మాత్రం ఆయన మాట్లాడతారని అయితే నేనైతే భావించట్లేదు. ఇప్పుడు అక్కడ ఆ అధికారి ఇతను ఇద్దరు కలిసి ఇప్పుడు జరుగుతున్నటువంటి గోశాలకు సంబంధించిన పాత చిత్రాలు అతని దగ్గర ఉన్నాయని, ఇంకా డాక్యుమెంట్స్ అతని దగ్గరే కొన్ని ఉన్న ఫోర్జరీ చేసి అతను చాలా చేశాడని చెప్పని హరినాథ్ రెడ్డి అనే వ్యక్తి చాలా చేశాడనే ఉద్దేశంతో వారు మాట్లాడటం కూడా జరిగింది.
అంటే హరినాథ్ రెడ్డి ప్లాన్ చేసి తొక్కిసలాట,
ఇద్దరు కూడా హరినాథ్ రెడ్డి తోటి కరుణాకర్ రెడ్డి కలిసే చేశారనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి
అంటే వీళ్ళ కుట్ర ఫలితంగానే తొక్కిసలాట జరిగిందా?
నిస్సందేహంగా.
జనాన్ని చంపాలని ప్లాన్ చేశారా?
అదే కదా కనపడతా ఉంది. అంటే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి రావాలి అంటేనే భక్తులు భయపడే విధంగా చేయాలనే తలంపుతోటి చేశారని అయితే మనం ఇక్కడ భావించాలి.
అబ్బా పాపం.
అంటే వాళ్ళకి ఎంత చేయాలనుకున్న 2004 నుంచి ఇదే కరుణాకర్ రెడ్డిని రాజశేఖర రెడ్డి గారు నియమించినప్పటి నుంచి తిరుమల పవిత్రతను దెబ్బతీయాలని, తిరుమల తిరుపతి దేవదేవుని దగ్గరికి భక్తులను రాకుండా చేయాలని, 7 కొండలు ఎందుకు ఆయనకి, 2 కొండలు చాలు కదా, 3 కొండలు చాలు కదా అని మాట్లాడేనటువంటి ముఖ్యమంత్రి గారిని గతంలో చూసాం మనం.
ఆ రోజు కొండలు మింగేయాలని చూశారు, ఇవాళ జనాన్నే చంపేశారు.
జనాలను చంపేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏదో విధంగా అక్కడ అలజడి సృష్టించాలని, భక్తులను రాకుండా చేయాలని వాళ్ళ యొక్క కోరిక. ఇప్పుడు దాన్ని పనిగట్టుకొని ఈ నిన్న చూసారా, అక్కడ ఎవరో మామూలుగా భక్తులు మామూలుగా స్లిప్పర్స్ వేసుకొని రావడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అధికారులు చూసి, అంటే ప్రారంభంలో చూడలేదు, అక్కడ మధ్యలో వచ్చిన తర్వాత చూసిన తర్వాత వాళ్ళు అక్కడ ఆపి వాటిని తీయించడం కూడా జరిగింది. దాన్ని కూడా చూసుకొని ఈ కరుణాకర్ రెడ్డి ఇష్టారీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే పవిత్రం దెబ్బతీస్తున్నారు, వచ్చిన కానీ ఏదో జరుగుతుంది అంటే కావాలని. దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే వీళ్ళే కొంతమందిని అలా పంపిస్తున్నారేమన్న అనుమానం కూడా ఇప్పుడు బలపడతా ఉంది ఇక్కడ.
ఓకే ఓకే,
అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు కావచ్చు, అధ్యక్షుల వారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, వాళ్ళు పనిచేసేదానికంటే కూడా ఎక్కువ పనిచేయాల్సిన అవసరం కనపడతా ఉంది ఇక్కడ.
అప్రమత్తంగా ఉండాలి.
నిస్సందేహంగా ప్రతిదీ డేగ కళ్ళతోటి పర్యవేక్షణ చేయాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. ఎంతకైనా తెగించగలరు వాళ్ళ అధికారం కోసం. గతంలో చూసాం, చాలా స్పష్టంగా చాలా ఆధారాలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఏ రోజు కూడా వాళ్ళు హింసను ప్రేరేపించారే తప్ప, హింసను ప్రోత్సహించారే తప్ప, హింస చేసిన వాళ్ళకి పదవులు ఇచ్చారే తప్ప ఇది తప్పని కానీ దానికి కారకులైన వాళ్ళని కారాగారంలో పెట్టలేదు. మనం గమనించుకోవాలి.
వాళ్ళే చేయించినప్పుడు ఎందుకు పెడతారు?
అదే కదా చెప్పేది. అంటే ఇక్కడ వాళ్ళ అధికారం కోసం ఏమైనా చేయటానికి సిద్ధంగా ఉండాలనేది యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే గమనించారు. గమనించలేదని వాళ్ళు అనుకుంటూ కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి మళ్ళీ ముందుకు వస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చెప్పినా కూడా వినే పరిస్థితిలో ప్రజలైతే లేరు. అది వాస్తవం. కారణం ఏంటంటే వాళ్ళు 5 సంవత్సరాల పరిపాలనలో ఏం చేశారో స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది. ఆవు నెయ్యిలో కల్తీ కావచ్చు, దినుసుల్లో కల్తీ కావచ్చు, పైన పవిత్రతను దెబ్బతీయటానికి వాళ్ళు అన్యమతస్తులను తీసుకొచ్చి వాళ్ళు ప్రచారం చేయించే విధానం కావచ్చు, అన్యమతస్తుల్ని ఇంకా ఉద్యోగస్తులుగా నియమించుకున్న విధానం కావచ్చు, ఎన్ని చూసుకున్నా కూడా ఇంకా మరి శ్రీవాణి ట్రస్ట్ పేరు మీద వాళ్ళు నిధులు సమకూర్చుకొని ఒక్కొక్క టికెట్కి 10,500 రూపాయల కాడికి వసూలు చేసుకొని 500 మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పచెప్పేసి మిగిలిన 10,000 రూపాయలు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఏం చేశారో కూడా ఈరోజు బయటకు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏదైతే నిస్సందేహంగా ఉంది.
సరే, మరి భూమన కరుణాకర్ రెడ్డి అవినీతికి సంబంధించి కానీ, అతని కుట్రలకు సంబంధించి కానీ, అతను చేస్తున్నటువంటి చేష్టలకు సంబంధించి కానీ ఎంక్వైరీ జరిగి అతను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అసలు ఎంక్వైరీ కంటే ముందు అతని మీద అభియోగాలు మోపండి.
అభియోగాలు వచ్చాయి కదా,
తీవ్రమైన అభియోగాలని ముందు పోలీస్ స్టేషన్ దగ్గర, తిరుమల తిరుపతి దేవస్థానానికి పోలీస్ స్టేషన్ సంబంధించిన దానికాడో వీళ్ళు నమోదు చేయండి. ముందు
కేసు నమోదు చేయమంటే
నమోదు చేయండి, అప్పుడు విచారణకు పిలవండి. సాంప్రదాయంగానే చేయండి. మీరు ఒకేసారి తీసుకొచ్చి లోనేయమని చెప్పట్లా. సాంప్రదాయబద్ధంగా ఇవన్నీ మాట్లాడుతున్నాడు కాబట్టి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సాంప్రదాయం గురించి మాట్లాడుతున్నా. చట్టబద్ధం అంటే ప్రభుత్వం చేయాలా,
అదే కేసులు అంటే చట్టబద్ధమే కదా.
కాబట్టి అవన్నీ ఇటు అభియోగాలు మోపండి, విచారణకు పిలిపించండి, సాంప్రదాయబద్ధంగా అతను మాట్లాడేదానికి వివరణ ఇస్తూ ఏం చేయాలో ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఆదిలోనే దీన్ని మీరు తుంచాలి. చాలా చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నాడు ఆయన, చాలా అంటే చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నాడు. కావాలని విష ప్రచారం చేస్తున్నాడని స్పష్టంగా అర్థమైపోతా ఉంది.
అసలు కాదు, ఇంకోటి కూడా, అసలు భూమన కరుణాకర్ రెడ్డి రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేశారు. అతను కొద్దిగా లెఫ్ట్ భావాజాలం, అభ్యుదయ భావాజాలం అని అంటారు. దేవుడు అంటే అసలు భక్తే లేదు, దేవుని నమ్మని మనస్తత్వం అయింది, నాస్తిక మనస్తత్వం అయింది అంటారు.
బిఆర్ నాయుడు గారు స్పష్టంగా చెప్పారు కదా, దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదు, రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి కదా మనిషి అన్నవాడికి. దేవుడు అంటే భక్తి అన్నా ఉండాలి, దేవుని చూసి భయపడన్నా పడాలి, అప్పుడే కదా.
అంటే దీని ప్రకారం అటు దేవుడు భక్తుడు కాదు, ఇటు అభ్యుదయవాది కూడా కాదు, రెండు కాదు.
కాదు, రెండు కాదు.
ఓకే,
అంటే అతను అట్లా తయారైన వ్యక్తి, అలవాటు పడ్డాడు. అన్నిట్లో కూడా ఎలా సంపాదించుకోవాలో తెలిసిన నాయకుడి దగ్గర, ఎలా ప్రజలను దోచుకోవాలో తెలిసిన నాయకుడి దగ్గర అన్ని సంవత్సరాలు పనిచేస్తూ దానిలోని యొక్క అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకొని ముందుకెళ్ళినటువంటి వ్యక్తి కదా.
అవును
కాబట్టి ఎంత సంపాదించారో కూడా ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం, బిఆర్ నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ప్రతి దాంట్లో కమిషన్లు తీసుకున్నారని చెబుతున్నారు. కాబట్టి ఈ 5 నెలల్లో ఆయన అంతా మొత్తం పరిశీలించారు కాబట్టి దాని మీద కూడా విచారణ రాబోతున్నాయి. చుక్కలు చూపిస్తా అన్నాడు బిఆర్ నాయుడు గారు నోటి వెంట చుక్కలు చూపిస్తాను అని అన్నాడంటే ఎన్ని ఆధారాలు ఆయన దగ్గర ఉన్నాయో కూడా అర్థం చేసుకోవాలి కదా.
అవును. అంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చుక్కలు కనబడబోతా ఉన్నాయి
నాకు తెలిసినప్పుడు 7 చువ్వల మధ్య ఉంటాడేమో అనిపిస్తూ ఉంది.
అంతేనా?
అందుట్లో ఎలాంటి అనుమానం అయితే నాకు కనపట్టలేదు. శ్రీకృష్ణ జన్మస్థానం ఆయనకి సరైందని అయితే నేను భావిస్తున్నాను.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ అంశాన్ని కూడా పట్టుకుంటే వదిలిపెట్టనటువంటి బిఆర్ నాయుడు గారు ప్రస్తుతానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఎవరు ఏం చేసినా కూడా తీవ్రంగా పరిగణించే Chandrababu నాయుడు గారు ఇద్దరు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టరు.
అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి రెడీగా ఉండాలా?
పొన్నవోలు సుధాకర్ రెడ్డి వస్తారో లేకపోతే ఇంకా పై వాళ్ళు వస్తారో, ఎందుకంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి వచ్చారు అంటే వాళ్ళ కారాగారం నిశ్చయం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఆయన కాపాడలేడు అంటారు.
ఎందుకంటే అది అధినేత యొక్క ఆజ్ఞానుసారం మాత్రమే ఆయన చేస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు. అది హిందువుల మనోభావాలకి, ఆ దేవదేవుని యొక్క పవిత్రతకి సంబంధించిన విషయాలు కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు కావాలని చెప్పని విష ప్రచారం చేస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇది ఆదిలోనే తుంచాలి. ఇది చాలా ఎంత తొందరగా చేపడితే అంత మంచిదని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
Okay, thank you.